టీడీపీతో నందమూరి బంధం ఎందాక అని ఒక ట్యాగ్ లైన్తోని సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వార్త చక్కర్లు కొడుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Telugu Desam party పెట్టింది నందమూరి తారక రామారావు. ఆయన కేవలం తొమ్మిది నెలలలో పార్టీని పెట్టి అధికారంలోకి తీసుకొని వచ్చారు. తెలుగుదేశం పార్టీని గ్రాస్ రూట్ లెవెల్ దాకా తీసుకుని వెళ్ళి గ్రామ గ్రామాన జెండాను, అజెండాను పరిచయం చేసింది కూడా ఆయనే. తెలుగుదేశం ఈ రోజున ఈ విధంగా పటిష్టంగా ఉంది అంటే దిట్టమైన పునాది వేసిన వారు ఎన్టీఆర్ అని వేరే వేరుగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రోజున టీడీపీ అన్న ఒక బ్రహ్మాండమైన భవనం ఉంది అంటే దాని పునాదులు చాలా బలంగా ఉన్నాయని అర్థం. ఈ భవనం మీద మరెన్నో ఫ్లోర్లు నిర్మించుకోవచ్చు, కొత్త నగీషీలు చేయవచ్చు. కానీ ఏ భవనానికైనా ఉండాల్సిన పునాది బలంగా టీడీపీకి ఇచ్చింది అచ్చంగా ఎన్టీఆర్ అని వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అద్భుతమైన మెజారిటీతో ఉమ్మడి ఏపీలో అధికారంలోకి వచ్చారు. ఆయన కేవలం ఎనిమిది నెలలు మాత్రమే ఆ విధంగా పాలించగలిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు సంక్షోభంలో ఆయనను గద్దె నుంచి దించేశారు. ఆ తర్వాత టీడీపీ అధినేతగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. హరికృష్ణ టీడీపీలో కీలకమవుతారని కొత్తల్లో అనుకున్నారు. ఆయన ఎమ్మెల్యే కాకుండానే రవాణా మంత్రిగా చేశారు. కానీ ఆరు నెలల్లోగా ఎమ్మెల్యే కాకపోవడంతో మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. తీరా ఎమ్మెల్యేగా నెగ్గాక మళ్ళీ ఆ మంత్రి పదవి దక్కలేదు. ఆ విధంగా హరికృష్ణ టీడీపీకి దూరమయ్యారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల వేళ తిరిగి రాజ్యసభ మెంబర్గా అయినా కూడా ఆయన విభజన ఉద్యమంలో రాజీనామా చేశారు. ఇక ఆయన రెండు వేల పద్దెనిమిదిలో మరణించే సమయానికి పార్టీలో కీలకంగా లేరనే చెప్పాలి. ఇక విభజన ఏపీలో రెండు వేల పద్నాలుగులో హిందూపురం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా తొలిసారి బాలయ్య గెలిచారు. అప్పట్లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. తప్పనిసరిగా ఆయన మంత్రి అవుతారు అనుకుంటే ఛాన్స్ దక్కలేదు. అయితే రెండు వేల పదిహేడులో మాత్రం నారా లోకేష్ ఎమ్మెల్సీగా నెగ్గి మంత్రి అయిపోయారు. దీంతో బాలయ్యకు మంత్రియోగం లేనట్లే అనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బాలయ్య జగన్ ప్రభంజనం తట్టుకొని మరీ గెలిచారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మూడవసారి గెలిచారు. మళ్ళీ మంత్రి పదవి ఆయనకు దక్కుతుందని అనుకున్నా అది జరగలేదు. మొత్తానికి బాలయ్య మనసులో ఏముందో తెలియదు, కానీ అభిమానులు మాత్రం ఈ విషయంలో అసంతృప్తిగానే ఉన్నారు. ఎందుకంటే అదే ఎన్నికల్లో తొలిసారి ఎమ్మెల్యేలుగా అయినా ఎంతోమంది మంత్రి పదవిని అందుకున్నారని చెబుతారు. ఇక టీడీపీ పునాదుల నుంచి హరికృష్ణ, బాలకృష్ణ ఇద్దరు ఎంతో కష్టపడి పనిచేశారు. హరికృష్ణ ఎన్టీఆర్ చైతన్య రథం సారథిగా తీవ్రంగా శ్రమించి ఉమ్మడి ఏపీ అంతటా తిరిగితే బాలయ్య ఎన్నికల ప్రచారం కోసం ప్రతిసారి డేట్స్ కేటాయించి మరీ జనంలోకి వచ్చేవారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎన్టీఆర్ సమక్షంలోనే బాలయ్య ఇచ్చిన స్పీచ్కి బాలయ్య తన రాజకీయ వారసుడని ప్రకటించారు కూడా. మరోవైపు టీడీపీలో బాలయ్య చురుకుగా ఉండడంతో ఆయన సినిమాల మీద కూడా దాని ప్రభావం పడింది. ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు టీడీపీ మీద వ్యతిరేకతతో ఆయన సినిమాలను చూసేవారు కాదు. ఆ విధంగా నాడు పోటాపోటీగా ఉన్న అగ్ర హీరోల రేసులో బాలయ్య వెనుకబడిపోవడానికి కారణం పొలిటికల్గా ఆయన ఓపెన్ అయ్యి టీడీపీ వెన్నుదన్నుగా నిలవడం ఒక ప్రధాన కారణమని చెప్పాల్సి ఉంటుంది.
ఇక బాలయ్య మంత్రి కాలేదు సరే, ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. తాజాగా అసెంబ్లీలో ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు తప్పు, దాన్ని ఎవరూ సమర్థించరు. కానీ అదే సమయంలో వాటికి దారితీసిన పరిణామాల మీద కూడా చర్చించాల్సింది కదా అని బాలయ్య ఫ్యాన్స్ అంటున్నారు. ఒక ప్రముఖ ఛానల్ బాలయ్య మీద యాంటీగా విశ్లేషాత్మక కథనం ప్రసారం చేయడం పట్ల ఫ్యాన్స్ గుస్సా అవుతున్నారు. సోషల్ మీడియాలో సదర్ ఛానల్ అధినేత మీద విమర్శలు చేస్తున్నారు. బాలయ్య సినిమాల్లో ఉంటూ రాజకీయంగా పెద్దగా ఫోకస్ పెట్టలేదని, ఆయన కోరుకుంటే మంత్రి అయ్యేవారు అని కూడా అభిమానులు చెబుతున్నారు. నందమూరి కుటుంబంలో ఆయన ఒక్కడే కదా పార్టీలో ఉన్నది అని ఎత్తి చూపిస్తున్నారు కూడా. ఈ రకమైన కథనాల ద్వారా చిచ్చురేపి నందమూరి బంధాన్ని లేకుండా చేసే ప్రయత్నమా అని కూడా ప్రశ్నిస్తున్నారు ఫ్యాన్స్. మొత్తం మీద చూసుకుంటే నందమూరి వంశంలో ప్రస్తుతానికి బాలయ్య మాత్రమే పాలిటిక్స్లో ఉన్నారు. అసెంబ్లీ ఎపిసోడ్ చల్లారినా మళ్ళీ దాన్ని తట్టి లేపి టీడీపీ అనుకూల మీడియా బాలయ్యకు వ్యతిరేకంగా విశ్లేషణలు చేయడంతో ఇవి ఏ వైపు దారి తీస్తాయన్న చర్చ కూడా కొనసాగుతుంది. ఇకపోతే ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నది ఏంటంటే, బాలయ్య అనుకుంటే మంత్రి ఏంటి, ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. నిజంగానే ఫ్యాన్స్ చెప్తున్నది నిజం. బాలయ్య అనుకుంటే ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా నారా లోకేష్ ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యారు కదా, అదే టైంలో బాలయ్య మంత్రి అవ్వాలనుకుంటే మంత్రి అయ్యేవాడు. కానీ అప్పటికే నారా లోకేష్ ఆయన అల్లుడు కాబట్టి ఒకే ఇంట్లో ఇద్దరికి మంత్రి పదవులు ఎందుకు అని తన అల్లుడైనటువంటి లోకేష్ కోసం ఆయన మంత్రి పదవిని త్యాగం చేశారు అప్పట్లో. సో ప్రస్తుతం ఉన్న స్థితిలో అయితే బాలయ్య మంత్రి కావాలనుకున్నా అవుతాడు, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఆయన ఎంతసేపు ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఆయనకున్న మాస్లో, ఆయనకున్న రూట్స్, లేకపోతే ఆల్రెడీ పెద్ద ఆయన నా రాజకీయ వారసుడు ఈయనే అని చెప్పి బాలకృష్ణ గారిని చూపించిన తర్వాత కూడా ఆయన అవ్వాలనుకుంటే ఎంతసేపు. కానీ ఒకవేళ అలా చేస్తే మళ్ళీ ఆయన ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గురించి వెన్నుపోటుదారుడు అని మాట్లాడుతున్నారో సేమ్ అదే విధంగా బాలయ్య గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆయన ఆ థాట్ని పక్కన పెట్టేసి పార్టీలో ఆయన కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి ఆయన సినిమాల్లో మంచి హిట్లు మీద హిట్లు కొడుతున్నాడు కాబట్టి, ఆయన సినిమాలన్నీ కూడా మంచి కలెక్షన్స్ సాధిస్తున్నాయి కాబట్టి, సినిమా హీరోగా ఆయన టాప్ లెవెల్లో ఉన్నారు కాబట్టి, ఒక ఏజ్లో పెద్దవాళ్ళు అయినా సీనియర్ నటుడు అయినా ప్రస్తుతానికి ఆయన హీరోగా టాప్ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సో ఆయన ఎప్పుడైతే హీరోగా తెరమరుగు అవుతారో అప్పుడు ఆయన ఖచ్చితంగా సైడ్ క్యారెక్టరు లేకపోతే వేరే తండ్రి క్యారెక్టర్లు చేసే వ్యక్తి అయితే ఆయన కాదు. కాబట్టి బాలయ్య ఖచ్చితంగా అప్పుడు ఫుల్ టైమ్ పాలిటిక్స్లో ఫోకస్ చేస్తాడు. ఆ టైంలో అయితే ఖచ్చితంగా ఆయన సీఎం క్యాండిడేట్గానే ఉంటాడు తప్పిస్తే బాలయ్య రేంజ్కి మంత్రి ఏంది బాబు? అసలు బాలయ్య రేంజ్ అంటే ఆయన రేంజ్ ఖచ్చితంగా సీఎం రేంజే తప్పిస్తే ఆయన మంత్రి అవ్వడం ఏంటి? ఉప ముఖ్యమంత్రి లాగా పవన్ కళ్యాణ్ రేంజ్కి ఉప ముఖ్యమంత్రి అంటే కూడా కష్టమే, కానీ ఓకే, ఉప ముఖ్యమంత్రి అంటే ఒక రేంజ్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికన్నా బాగుంది కాబట్టి ఓకే అనుకోవచ్చు. బాలయ్య రేంజ్కి మంత్రి అంటే Balayya C M candidate, C M stuff Balayya.